హాయ్ అండి, హలో అందరికీ. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? అందరూ బాగుండాలని ఆ దేవుడిని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు వీడియో అయితే స్టార్ట్ చేశాను. ఈరోజు వీడియో వచ్చేసి రొయ్యల బిర్యానీ చేశానండి. చాలా బాగా వచ్చింది. దీని తయారీ విధానం చూద్దాం. ముందుగా పొట్టు తీసి ఉంచుకున్న రొయ్యలు ఒక హాఫ్ కిలో తీసుకున్నాను.
హాఫ్ కిలో రొయ్యలు అయితే తీసుకున్నాను. ఇప్పుడు
శుభ్రంగా కడిగి పక్కన ఉంచుకున్న రొయ్యల్లో కొంచెం పసుపు, కారం, ఉప్పు, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుని కలుపుకుని ఒక అరగంట పాటు పక్కన ఉంచుకోవాలి. ఇప్పుడు ఒక గిన్నె తీసుకుని 2 గ్లాసులు బియ్యం తీసుకున్నాను. హాఫ్ కిలో ఉంటాయి ఇవి. వీటిని శుభ్రంగా 2-3 సార్లు కడిగి నీళ్లు వేసుకుని నానబెట్టుకుని ఒక అరగంట పాటు పక్కన ఉంచుకోవాలి. ఈలోపు మసాలాలన్నీ సిద్ధం చేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకుని బాండీ పెట్టుకుని ఆయిల్ వేసుకుని వేడైన తర్వాత హోల్ గరం మసాలా వేసుకోవాలి. షాజీరా, లవంగాలు, దాల్చిన చెక్క, జాపత్రి, రాతి పువ్వు, బిర్యానీ ఆకు, స్టార్ అనాసు వేసుకుని అవి కొంచెం వేగిన తర్వాత ఉల్లిపాయ ముక్కలు కూడా వేసుకుని దోరగా వేయించుకోవాలి. అవి కూడా వేగిన తర్వాత ఒక కప్పు టమోటా ముక్కలు తీసుకుని అవి కూడా వేసుకుని బాగా మగ్గించుకోవాలి. అవి మగ్గిన తర్వాత 2 టీ స్పూన్స్ అల్లం వెల్లుల్లి పేస్టు వేసుకుని పచ్చివాసన పోయే వరకు మగ్గించుకోవాలి.
తీసుకున్నాను.
ఇప్పుడు రుచికి సరిపడా ఉప్పు, కారం, 1 టీ స్పూన్ ధనియాల పొడి, హాఫ్ టీ స్పూన్ మిరియాల పొడి,
1 టీ స్పూన్ గరం మసాలా పొడి, అలాగే కట్ చేసుకున్న పచ్చిమిరపకాయలు.
1 టీ స్పూన్ గరం మసాలా వేసుకుని కలుపుకుని మనం మ్యాగ్నేట్ చేసి ఉంచుకున్న పచ్చి రొయ్యలను కూడా వేసుకుని ఒకసారి కలుపుకుని ఘాట్లు పెట్టుకున్న 4 పచ్చిమిరపకాయలు కూడా వేసుకుని 1 కప్పు పెరుగు వేసుకుని కలుపుకుని నీళ్ళన్నీ ఎగిరే వరకు ఇలా దగ్గర పడే వరకు ఉడికించుకోవాలి.
మసాలా అంతా కలిపి నీళ్ళు ఎగిరిపోయే వరకు మగ్గించుకోవాలి.
తర్వాత లాస్ట్లో నిమ్మరసం పిండుకుని ఒక చెక్క నిమ్మరసం వేసుకుని స్టవ్ ఆఫ్ చేసుకుని పక్కన ఉంచుకోవాలి. చూడండి, చాలా గ్రేవీగా వచ్చింది కదా. ఇప్పుడు ఎసరికి నీళ్లు పెట్టుకుని అందులో హోల్ గరం మసాలా వేసుకుని నీళ్లు మరుగుతున్నప్పుడు రుచికి సరిపడా ఉప్పు వేసుకుని ఉప్పు చెక్ చేసుకోవాలి. ఇప్పుడు మనం నానబెట్టి ఉంచుకున్న బియ్యాన్ని వేసుకుని కలుపుకుని 80% కుక్ చేసుకోవాలి. నిమ్మరసం అలాగే ఆయిల్ కూడా వేసుకుని కుక్ చేసుకోవాలి. 80% ఉడికిన తర్వాత అది తీసుకుని పక్కన పెట్టుకుని మనం దమ్ చేసుకోవడానికి ఒక గిన్నె తీసుకుని అందులో కొంచెం నెయ్యి వేసుకుని ఇప్పుడు మనం ఉడికించుకున్న రైసు అలాగే ఉడికించుకున్న కర్రీని వేసుకుని ఫ్రైడ్ ఆనియన్స్ వేసుకుని ఇలా లేయర్లుగా వేసుకుని దమ్ చేసుకోవాలి.
మళ్ళీ రైస్ వేసుకుని మళ్ళీ ఫ్రైడ్ ఆనియన్స్ వేసుకోవాలి. నాకు పుదీనా కొత్తిమీర అందుబాటులో లేదండి. పుదీనా కొత్తిమీర ఉంటే వేసుకుంటే చాలా బాగుంటుంది. ఇప్పుడు ఇలా మూత పెట్టుకుని పైన ఏదైనా బరువు పెట్టుకుని కుక్ చేసుకోవాలి. అలాగే కింద పెనం పెట్టుకుని ఒక 5 నిమిషాల పాటు హైలో పెట్టుకుని ఒక 10 మినిట్స్ పాటు లో ఫ్లేమ్లో పెట్టుకుని ఉడికించుకుని స్టవ్ ఆఫ్ చేసుకుని ఒక 10 నిమిషాల పాటు అలా వదిలేయాలి. 10 నిమిషాల తర్వాత మూత తీసి కలుపుకోవాలి. చూడండి ఎంత పొడి పొడిగా చాలా బాగా వచ్చిందండి. అడుగున అసలు మాడకుండా చాలా బాగా వచ్చింది. అలా అట్ల పెనం పెడతాం వల్ల అడుగున మాడ అనేది లేదనమాట. చాలా బాగా కుక్ అయింది. వీడియో నచ్చితే లైక్ చేయండి. అలాగే కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.